ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెరపైకి తెచ్చిన బనకచర్ల ప్రాజెక్టు పూటకో రాజకీయ రంగు పులుముకుంటోంది. తాజాగా మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలతో ఈ వివాదం మరింత హీట్ పుట్టిస్తోంది. మరోవైపు తెలంగాణ నేతలు సైతం తగ్గేదే లేదంటూ విమర్శల స్వరాలు రెట్టింపు చేస్తున్నారు. దీంతో సరికొత్త రాజకీయ వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారింది పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్. ఇంతకు ఈ ప్రాజెక్ట్ ఇంతలా వివాదం కావడానికి రీజన్ ఏంటి? ప్రాజెక్టుకు తెలంగాణ ఎందుకు అభ్యంతరం తెలుపుతోంది? ఏపీ వ్యూహం ఎలా ఉండనుంది? వాసిస్.
బనకచర్ల తెలుగు రాష్ట్రాల మధ్య సరికొత్త జల వివాదానికి వేదికైన ప్రతిపాదిత ప్రాజెక్టు ఇది. సముద్రంలో కలిసే గోదావరి మిగులు జలాలను ఒడిసిపట్టి ఎత్తిపోతల పథకంతో రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు ఏపీ పట్టుదలతో ఉండగా, గోదావరిలో ఎవరి లెక్కేంటో తేలకుండా నీటిని ఎలా తరలిస్తారంటూ తెలంగాణ అభ్యంతరం తెలపడం రెండు రాష్ట్రాల మధ్య తాజా యుద్ధానికి ఆజ్యం పోసినట్టయింది. ఇది తెలంగాణ రాజకీయాల్లో సెంటిమెంట్ అంశంగా మారటంతో ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేదే లేదని తెలంగాణ అంటోంది. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం జరగబోదని, మిగులు జలాలనే వాడుకుంటామని, బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో పట్టాలెక్కిస్తామని కుండబద్దలు కొట్టారు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని వివాదాల్లోకి లాగుతూ కొందరు రాజకీయ చలిమంటలు కాచుకుంటున్నారని మండిపడ్డారు మంత్రి లోకేష్. సముద్రం పాలవుతున్న నీటిని వాడుకుంటే తప్పేంటని ప్రశ్నిస్తూనే ప్రాజెక్టును ఆపాలని ప్రయత్నిస్తే అనుమతులు లేని తెలంగాణ ప్రాంతంలోని ప్రాజెక్టులపై దృష్టి సారించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం పూర్తిగా వేడెక్కింది.
గోదావరి మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి. సముద్రంలోకి వెళ్ళే బదులు మనం ఆ మిగులు జలాలు ఆపుకుని మన ప్రాంతాలు మనం లిఫ్ట్ చేస్తే ఏంటండి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఏ జలాలైతే తెలంగాణ ప్రాంతం దాటి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ నిర్మించుకుని ఆ నీళ్ళని మనం తీసుకెళ్తున్నాం రాయలసీమకి. మళ్ళీ అట్లయితే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టారు? రెగ్యులేటరీ కమిటీ అప్రూవల్ ఉందా మీకు? అరే మిగులు జలాల్ని మనం సముద్రంలోకి పోయే జలాల్ని మేము లిఫ్ట్ చేసి మేము పెట్టుకున్నాం అంటే కావాలని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి తెలుగుల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు.
రాయలసీమ ప్రాంతం జల కళ సంతరించుకునేలా కూటమి ప్రభుత్వం బనకచర్లపై దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్తోంది. పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుని ఏపీలో కట్టడం వల్ల గోదావరి మిగులు జలాలను రాయలసీమ ప్రాంతానికి తరలించి అక్కడి నేలను సస్యశ్యామలం చేసే విధంగా ఈ ప్రాజెక్టు ఉండబోతుందని కూటమి ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. తెలంగాణ రాష్ట్రం దాటి వస్తున్న గోదావరి నదీ జలాలు వృధాగా సముద్రంలో కలుస్తున్న నేపథ్యంలో వాటిని వినియోగించుకుంటే సాగునీరు, తాగునీరు సమస్య ఉండదని ప్రభుత్వం భావిస్తోంది. అందుకనుగుణంగా బనకచర్ల ప్రాజెక్టుని ప్రభుత్వం తెరపైకి తీసుకువచ్చింది.
బనకచర్లను తెలంగాణ వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ సమస్య ఢిల్లీకి తాకింది. రెండు రాష్ట్రాల నుంచి సీడబ్ల్యూసీ నివేదిక కోరటంతో ఆంధ్రప్రదేశ్ నుంచి సముద్రంలో కలుస్తున్న గోదావరి జలాల లెక్కలను అందించారు ఏపీ అధికారులు. రెండు రాష్ట్రాల జల వివాదానికి చెక్ పెట్టేందుకు కేంద్రం సైతం బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి కమిటీని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ కమిటీ తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి పూర్తి నివేదికను సేకరించే పనిలో నిమగ్నమైంది. ఏపీ కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనుకూలంగా ఈ ప్రాజెక్టుకి అనుమతులు ఇస్తారని తెలంగాణ ప్రభుత్వం ఆరోపణలు చేస్తోంది. కానీ సీడబ్ల్యూసీ రంగంలోకి దిగి రెండు రాష్ట్రాల జల వివాదాలు ముదరకుండా గోదావరి జలాలపై ఒక నిర్ణయం తీసుకోనుంది. మంత్రి నారా లోకేష్ బనకచర్ల ప్రాజెక్టుపై స్పందించారు. తెలుగు ప్రాంత ప్రజలు బాగుండాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటోందని స్పష్టం చేయటమే కాకుండా తెలంగాణలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై తాము ఎప్పుడూ అభ్యంతరం తెలపలేదని గుర్తు చేశారు. బనకచర్ల గోదావరి మిగులు జలాలను మాత్రమే వినియోగించుకునే ప్రాజెక్టు అన్నారు. దీనివల్ల ఎవరి ప్రయోజనాలకు నష్టం జరగదని, దీనిపై కావాలనే కొందరు రాజకీయం చేస్తున్నారని మంత్రి నారా లోకేష్ మండిపడ్డారు. రాజకీయ లబ్ధి కోసమే వివాదాలకు దారితీస్తున్నారని లోకేష్ అన్నారు. అంతేకాదు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు కేంద్రం నుంచి ఎలాంటి అనుమతులు రాలేదని గుర్తు చేస్తూనే వాటిని తాము ఎప్పుడూ ప్రస్తావించలేదు కదా అని స్పష్టం చేశారు నారా లోకేష్. మిగులు జలాలు సముద్రంలోకి వృధాగా పోకుండా రాయలసీమ ప్రాంత ప్రజల జీవనాడి కానున్న బనకచర్ల ప్రాజెక్టుపై ప్రభుత్వం తప్పకుండా అడుగులు ముందుకు వేస్తుందని గట్టిగానే చెప్పారు మంత్రి నారా లోకేష్. ఈ ప్రాజెక్టుపై ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం నుంచే వ్యతిరేకత వస్తుందనుకుంటే తాజాగా మాజీ సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు సైతం బనకచర్ల ప్రాజెక్టుపై విమర్శలు చేస్తున్నారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా రాయలసీమలో కొత్తగా ఆయకట్టు పెరగకపోగా రాష్ట్రం కృష్ణా జిల్లాల్లో 200 టీఎంసీలపై హక్కు కోల్పోతుందని మాజీ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రాజెక్టు గత, ప్రస్తుత ప్రభుత్వాలకు అనుకూలమైన కాంట్రాక్టు సంస్థ ఆధ్వర్యంలోనే జరుగుతోందని, అందుకే వైసీపీ కూడా ప్రశ్నించటం లేదని ఆయన ఆరోపించారు. లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నప్పుడు ప్రజలు, మేధావులు, నిపుణులతో ప్రభుత్వం చర్చించాల్సిన అవసరం ఉందని ఏబీ వెంకటేశ్వరరావు అంటున్నారు. కేంద్రం రేవంత్ రెడ్డి బలం చూసుకుని బనకచర్ల కట్టి తీరుతామని లోకేష్ మాట్లాడుతున్నారని హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. లోకేష్ అలా మాట్లాడినా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. సీఎం, మంత్రులెవ్వరూ కూడా ఖండించలేదని ప్రశ్నించారు హరీష్ రావు. కేంద్రం రేవంత్ రెడ్డి మా చేతుల్లో ఉన్నారు కదా అని లోకేష్ ఏది పడితే అది మాట్లాడుతున్నారని, మీరు చెప్పేది నిజమైతే కేంద్రం ఎందుకు మీ డీపీఆర్ను తిరస్కరించారని హరీష్ రావు ఫైర్ అయ్యారు. పోలవరం బనకచర్లపై ప్రభుత్వం స్పష్టంగా ఉందని, ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించి నీటిపారుదల రంగ నిపుణులతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుందని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం చెప్పినా కేంద్ర ప్రభుత్వంతో చర్చించి అనుమతులు తెచ్చే ప్రయత్నాన్ని మాత్రం విరమించలేదు.
తాజాగా మంత్రి లోకేష్ తమ విధానాన్ని స్పష్టం చేస్తూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. బనకచర్ల ప్రాజెక్టుపై లోకేష్ ఘాటుగా స్పందించడంతో దాని వెనుక మర్మం ఎవరికీ అర్థం కావటం లేదు. రాష్ట్ర ప్రయోజనాలు, ముఖ్యంగా రాయలసీమ వాసుల బాధలను తాను స్వయంగా యువగళం పాదయాత్రలో దగ్గరుండి చూశానని, ఎట్టి పరిస్థితుల్లో ఆ సమస్యలకు ఈ ప్రాజెక్టు పరిష్కారం చూపిస్తుందన్న బలమైన నమ్మకంతో లోకేష్ ఉన్నారు అన్నది ఆయన సన్నిహితుల వాదన. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టుని పట్టాలెక్కించేందుకు వెనక్కి తగ్గేది లేదని యువనేత స్పష్టం చేయడంతో ఇప్పుడు అందరి చూపు ఈ ప్రాజెక్టు వైపే మళ్లింది. ఈ ప్రాజెక్టుపై కేంద్రం వేసిన కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా సిడబ్ల్యూసీ నిర్ణయం తీసుకోనున్న నేపథ్యంలో ఏపీకి ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో వేచి చూడాల్సిందే. మొత్తానికి లోకేష్ చేసిన ఘాటు వ్యాఖ్యలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, కేంద్ర పరిధిలో కూడా చర్చనీయాంశంగా మారాయి.